ప్రకృతి రమణీయత, భక్తి పారవస్యం, శాంతమయమైనటువంటి నదులు, కృపా గోదావరి తీరాల గలగలలు ఇవన్నీ కూడా ఒకే చోట చూడాలంటే దక్షిణ భారత గర్వంగా చెప్పుకునేటటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. ఈ వీడియోలో మనం చూసేది ఏంటి తెలుసా? ఆంధ్రలోని గొప్ప దేవాలయాలు, శీతలనిచ్చే కొండలు, ప్రవహించే నదులు, ఆహ్లాదకరమైన సముద్ర తీరాలు అన్నింటినీ ఒకే వీడియోలో రుచి చూడటం. ఆంధ్రప్రదేశ్ పర్యాటక వైభవాన్ని, ఆధ్యాత్మికతకు ఆలయాలే ప్రతీక. తిరుమల శ్రీవారి ఆలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన దేవస్థానం. శ్రీశైల మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ పీఠంగా రెండింటిలోనూ ఒకటి. శ్రీకాళహస్తి వాయులింగ మహాక్షేత్రం, కనకదుర్గమ్మ ఆలయం, ఇంద్రకీలాద్రిపై తేజస్సుగా వెలిగే అమ్మవారి దర్శనం, లేపాక్షి శిల్పకళకు ఆధ్యాత్మిక రూపం, గుడిమల్లం భారతదేశంలోని ప్రాచీనమైన శివలింగం, సింహాచలం, అహోబిలం, మంగళగిరి నృసింహ క్షేత్రాలు. ఈ దేవాలయాల పునీతత, శిల్పశైలి, పవిత్రత ఆంధ్రప్రదేశ్ను భక్తి శ్రద్ధల పీఠంగా నిలిపింది. వేసవి ఎండను మరిచే చల్లని కొండలు, లంబసింగ్ దక్షిణాది కశ్మీర్, శీతాకాలంలో మంచు పడే ఏకైక స్థలం అరకు నిత్య హరిత ప్రదేశం, పారాగ్లైడింగ్ స్పాట్ హార్స్లీ హిల్స్, పేదల ఊటీగా ప్రసిద్ధి. అటవీ ప్రియులకు నల్లమలలో బైర్లూటి, కర్నూలులోని రోళ్లపాడు జంగిల్ సఫారీలు, నంద్యాలలో ఏనుగుల క్యాంపు, అడవి రాజుల్ని దగ్గరగా చూసే అవకాశం, ఆంధ్ర పర్వత ప్రాంతాలు, సాహస యాత్రల స్వర్గధామం, నదుల గలగల ప్రవాహం, పడవ ప్రయాణాల అనుభూతి, గోదావరి మీద పాపికొండల బోట్ ట్రిప్, ప్రకృతి మధ్య ప్రవాహ ప్రయాణం, భవానీదేవి, కృష్ణా నదిపై విజయవాడ సమీపంలో బోటింగ్ హబ్బు, శ్రీశైల పాతాళం గంగలోని రోప్ వే బోటింగ్ అనుభవం, కోనసీమలో హరిత రిసార్ట్ నుండి హౌస్ బోటు సేవలు ఇవి కేరళను తలపించే అనుభూతినిస్తాయి. విశాలమైన తీరాల తిరుగాలులతోటి ఆహ్లాదకరంగా విశాఖ ఋషికొండ సురక్షితమైన బీచ్, తక్కువ అలలతో సూర్యలంక బాపట్ల సమీపంలోని ఫ్యామిలీ బీచ్, ముంగనిపూడి, మైపాడు, యానాం అందమైన తీర ప్రాంతాలు, కోరింగ మడ అడవి దేశంలో రెండో అతిపెద్ద మడ అడవి, సూర్యోదయంతో మొదలైన సూర్యాస్తమయంతో ముగిసే బీచ్ డే ఓ డ్రీమ్ డే అవుతుంది. భౌగోళిక అద్భుతాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. బొర్ర గుహలు, అరకులో ప్రాచీన గుహలు, బెలుంగు గుహలు దక్షిణాదిలో అతిపెద్ద గుహలలో ఒకటి. వాల్మీకి గుహలు నంద్యాల సమీపంలోని ఆకర్షణ, Gandikota భారతదేశ గ్రాండ్ కెన్యాన్, అమరావతి బౌద్ధ స్తూపం దేశంలోని అతిపెద్ద బౌద్ధ చిహ్నం. ఇవి చూశాక ఏ పర్యాటకుడైనా వావ్ అంటాడు. ఆధ్యాత్మిక, ప్రకృతి, సాహసం, సంస్కృతి ఇవన్నీ ఒక చోట చూడాలంటే ఆంధ్రప్రదేశ్కు రండి. ప్రదేశాలైతే చాలానే ఉంటాయి, కానీ ఆతిథ్యము, ఆనందం, అనుభవం ఈ రాష్ట్రం మాత్రమే ఇస్తుంది. పర్యటనకు ప్లాన్ చేస్తే ఏడాదికోసారి ఒక్కో ప్రాంతం చూడండి. అప్పుడు మాత్రమే మీరు వినాలి అనే నినాదం నిజమైపోతుంది. ఈ నేలని ఎంతగా చూస్తే అంతగా ప్రేమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆంధ్రప్రదేశ్లో మచ్చుకు ఇష్టమైన ప్రదేశం ఏదైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి.